కమ్యూనల్ అవార్డు వల్ల వచ్చినటువంటి ఏ హక్కులు అయితే ఉన్నాయో పూనా ఒప్పందం వల్ల అవి రద్దు అవ్వడం అనేటువంటి జరిగింది. అందులో ప్రధానమైనటువంటివి రెండు రోడ్లు కానివ్వండి, అట్లాగే సపరేటు ఎలక్టోరల్ కానివ్వండి, ఈ రెండు ఆగిపోవడంతో పాటు ఈ రెండు ఆగిపోవడం జరిగింది. రిజర్వేషన్లు రాజకీయ ఆర్థిక రంగాల్లో రిజర్వేషన్లు వచ్చినాయి, కానీ ఏవైతే సపరేట్ ఎలక్ట్రోడ్స్ ఉన్నాయో అందులో మన ఓటు మనం వేసుకుంటే గెలిచేటువంటి పద్ధతిని మనం గుర్తు చేసుకోవాలి. దాన్ని ఆగిపోయిందనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఉదాహరణకు నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఉత్తరప్రదేశ్లో 2007లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రమోషన్లో రిజర్వేషన్ల కోసం జరిగినటువంటి ఆ సంభాషణలో ఏంటంటే రాజ్యసభలో బిల్లు పెడితే బహెన్ కుమారి మాయావతి గారు రాజ్యసభలో ఆమోదింపజేయడం జరిగింది ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు. కానీ లోక్సభలో ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, కాంగ్రెస్ సంబంధించినటువంటి స్పీకర్ అయినటువంటి గౌరవ ఈ మీరా కుమారి గారు ఎవరైతే ఉన్నారో జగజీవన్ రామ్ కూతురు, ఆమెనే స్పీకర్గా ఉండి ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన రిజర్వేషన్ మీద మాట్లాడలేకపోయింది. ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, సమాజ్వాదీ పార్టీ కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. బయటనేమో రాజ్యాంగాన్ని రక్షించాలంటారు, లోపలేమో ఇటువంటి చట్టాలు చేస్తున్నటువంటి విషయాల్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు లోక్సభలో ఆ బిల్లు పాస్ కాలేదనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్, బీజేపీ ఇతర పార్టీల నుండి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే రిజర్వ్లో గెలుచుకుంటూ వస్తారో వీళ్ళకు 100కు పైన పార్లమెంట్ సభ్యులున్న తీర్మానాలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు లేక మన సమాజం నష్టపోతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ ప్రతినిధులు మాత్రమే ఎస్సీలకైనా, ఎస్టీలకైనా, బీసీలకైనా, సామాజిక వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.